వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బచ్చల కూర టమాటా ఎలా వండాలో వీడియోలు చూపెడతా. దీనికి కావాల్సినవి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, మెంతి. ఇప్పుడు రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని ఎలా వండాలో మీ వీడియోలో చూపిస్తా. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాల నూనె పోసుకున్నాం. ఒక చెంచాలు పోపిత్తులు, నిజామాకు వేసుకోవాలి,
అవ్వదు. అందుకే.
పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, దూరగా కోలియాలి. ఉల్లిగడ్డలు వేసుకోవాలి, దూరగా కోలియాలి. కొత్తిమీర, పుదీనా, మెంతి, అల్లం వేసుకోవాలి చెంచాడు. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి. ఫస్ట్ టమాటా వేసుకోవాలి. దీనిని మొత్తం కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి, చిన్న చెంచా. అర చెంచాలు మిరియాల కారం. ఇప్పుడు కోసిన బచ్చలాకు వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసినాం, దించుకున్నాం. దీన్ని ఇప్పుడు మెత్తగా రుద్దుకున్నాం. ఇది ఇప్పుడు చపాతీలు కానీ ఇలా పప్పు దువ్వతోటి పప్పు దువ్వతోటి ఇలా మెత్తగా రుద్దుకోవాలి. ఇప్పుడు రుద్దుకున్నాం. ఇది చపాతీతోటి కానీ అన్నంతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటా బచ్చల కూర మట్టి కంచుల్లో వండుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలంటుంది, అంత రుచిగా ఉంటుంది మట్టి కంచులు వండుకుంటే.